మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వరలక్ష్మి శరత్ కుమార్. వరలక్ష్మి శరత్ కుమార్ గత కొన్ని రోజులుగా ఈమె గురించే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా చర్చ సాగుతుంది. ఆమె గ్యాలరిస్ట్ ఆయన Nicholai Sachdev అనే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది. దానికి సంబంధించిన Engagement వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వీరి పెళ్లి త్వరలోనే జరగబోతోంది. Nicholai Sachdev ఒక గ్యాలరీస్ పైగా 17 ఏళ్ల క్రితం పెళ్లి చేసుకుని విడాకులు కూడా తీసుకున్నాడు. వయసులో వరలక్ష్మి కన్నా కూడా చాలా పెద్దవాడు. పైగా ఇతడికి 15 ఏళ్లకు కూతురు కూడా ఉంది. నికోలై మొదటి భార్య పేరు Kavitha. ఆమె మోడలింగ్ చేస్తూ అందాల పోటీల్లో పాల్గొంది. 2007 నుంచి 14 వరకు రకరకాల పోటీల్లో ఆమె పాల్గొని పలు పోటీల్లో ఫైనల్ వరకు చేరుకుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.